Hello friends, welcome back to our channel. శ్రీవారి సాక్షాత్కారం దక్కాలంటే అంత సులువుగా దొరికే భాగ్యం కాదు. కానీ ఓ వ్యక్తికి, వారి కుటుంబానికి తిరుమల శ్రీవారి అనుగ్రహం ఇవ్వడమే కాదు, వారి వల్ల విరాళాల్లో అనేక మార్పులు తీసుకొచ్చిన ఘనత వారికే దక్కింది. నాకు కాసులహారం సమర్పించుకుంటావా అని నాగరాజారావుని వెంకటేశ్వర స్వామి అడిగారు. కానీ కలలో జరిగిన సంఘటనను నాగరాజారావు పెద్దగా పట్టించుకోలేదు. ఒకరోజు గడిచిన తరువాత ఉదయం గుర్తు తెలియని భక్తులు వారి ఇంటికి తిరుపతి లడ్డు ప్రసాదాన్ని ఇచ్చి వెళ్లారు. ఈ ఘటనతో అకస్మాత్తుగా ముందు రోజు వచ్చిన కల గుర్తుకు వచ్చింది. వెంటనే కుటుంబ సభ్యుల్ని పిలిపించాడు. తనకు వచ్చిన కల గురించి చర్చించాడు. కాసుల హారం ఎలా చేయించవచ్చు అని ఆలోచించసాగారు. అందరికీ భక్తి ఉన్న స్తోమత మాత్రం లేని ఆ కుటుంబానికి పరిష్కార మా పరిష్కార మార్గం మాత్రం కనిపించలేదు. నూట ఎనిమిది కాసులు కాదు కదా, ఒక్కటి కూడా చేయించే శక్తి లేని వాళ్ళు కావడంతో తర్వాత చూద్దాంలే అని ఆ విషయాన్ని వాయిదా వేశారు. అదే రోజు రాత్రి నాగరాజారావుకు స్వామివారు తిరిగి కలలోకి వచ్చారు. తన కోరికను మరోసారి గుర్తు చేశారు. దీంతో ఈ విషయాన్ని గట్టిగా మనసుకు తీసుకున్నాడు నాగరాజారావు. తర్వాతి రోజు కుటుంబ సభ్యులందరినీ తిరిగి సమావేశపరిచాడు. జరిగిన సంఘటనను వివరించాడు. బంగారు కాకపోయినా రాగి కాసులు హారం చేయించి మధ్యలో వెండి కాసులు చేరుద్దామని నిర్ణయించుకున్నారు. కానీ అదే రోజు రాత్రి మళ్లీ నాగరాజారావుకి కలలో శ్రీవారు ప్రత్యక్షమయ్యారు. బంగారు కాసుల హారం చేయించవా అని గట్టిగా కోరారు. దీంతో అతనికి రాత్రంతా నిద్రపట్టలేదు. వేకువజామునే కుటుంబాన్ని సమావేశపరిచాడు. జరిగిన ఉదంతాన్ని చెప్పాడు. ఇంట్లో ఆడవాళ్ల మంగళసూత్రాలు విక్రయించిన రెండు కాసులు కూడా కావు. నూట ఎనిమిది కాసుల హారం ఎలా చేయించాలని మదనపడ్డారు. చివరికి దేవుడే దారి చూపిస్తాడని నిర్ణయించుకున్నారు. ఆ రోజు నుంచి ఆ కుటుంబం ఒక్క పూట భోజనం మానేసి మిగిలిన డబ్బులతో స్వామివారికి కాసుల హారం చేయించాలని నిర్ణయం తీసుకున్నారు. అప్పటి నుంచి ఆరు నెలల పాటు ఆ కుటుంబంలోని చిన్నపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు ఒక పూట ఉపవాసం ఉండటంతో మిగిలిన డబ్బులను కూడబెడితే వచ్చింది రెండు కాసులు మాత్రమే. ఇంకా నూట ఆరు కాసులు చేయించాలి. నాగరాజారావు కుటుంబం నిత్యం స్వామివారిని స్మరిస్తూ ఉపవాసాలు కొనసాగించారు. అటు తర్వాత వారి కుటుంబ పరిస్థితుల్లో మార్పులు రావడం మొదలయ్యాయి. నాగరాజారావు తమ్ముడికి ఉద్యోగం వచ్చింది. ఏడాదికి వారి పొలాలు ఉండే ప్రాంతంలోకి సాగునీటి పథకం కారణంగా సాగునీరు ప్రవహించింది. మూడు సంవత్సరాలకు బీడు భూములు పంటలు పండించడానికి మూడు సంవత్సరాలుగా బీడు భూములు పంటలు పండించడానికి అనువుగా మారాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడింది. కాసులహారం సేకరణ ఉద్యమం ఊపందుకుంది. ఆరంభించిన పదహారు సంవత్సరాలకు వాళ్ల దీక్ష ముగింపు దశకు చేరుకుంది. ఇక శ్రీవారికి కానుకగా సమర్పించుకునే ముహూర్తం వచ్చింది. అదే సమయంలో నాగరాజారావుకి మరోసారి స్వామివారి కలలో ప్రత్యక్షమయ్యారు. అందరూ కలిసి చేయించారు. మీరందరూ కలిసి వచ్చి నా ముడుపు చెల్లించుకోండి, మీ హారంలో నన్ను దర్శించుకోండి, మీకు ఏమన్నా సమస్య వస్తే ఈ వ్యక్తిని కలవండి అంటూ స్వామి మాయమైపోయారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.